Audio Jungle.
The party that is responsible for India being a democracy and remaining a vibrant democracy is BJP, because ours is a democratic party. Today, two of the most important people in our party, members of the party and Karyakartas, are coming together to build our party, to expand the membership of our party and welcome all members from all sections of society into BJP. I am very, very happy that intelligentsia like yourself, intelligent leaders of society like yourself are today joining the BJP, and I request you to spread the message to every friend, every family, every section of society that by joining BJP, you are not only strengthening BJP Telangana, you are not only strengthening BJP at every booth, every village, every municipal corporation, but you are also strengthening India, and most importantly, you are strengthening the hand of the most hardworking leader that India has seen in independent India's history, Narendra Modi ji. Our Narendra Modi ji has today in the last 10 years transformed India. We must all make him stronger so that he can continue his good work, he can take our country forward, and his vision and our collective resolve of becoming a developed country comes true in our lifetime.
2014 పూర్వం ప్రపంచంలో భారతదేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం, ఎదుగుతున్న దేశం. 10 సంవత్సరాల కాలంలో భారతదేశం థర్డ్ వరల్డ్ కంట్రీ కాదని ప్రపంచానికి నాయకత్వం వహించేటువంటి స్థాయికి ఎదిగిన దేశంగా అభివృద్ధి చెందింది మోడీ గారి నాయకత్వంలో. భారత పౌరుడు లండన్లో ఉన్న, భారత పౌరుడు అమెరికాలో ఉన్న, దుబాయ్లో ఉన్న గల్లెగరేసు నేను భారతీయుని అని చెప్పేటువంటి స్థాయికి ఎదిగిండు ఇవాళ భారత సగటు పౌరుడు ప్రపంచంలో. ప్రపంచవ్యాప్తంగా భారత జాతి ఆత్మగౌరవాన్ని, భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని పెంచే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తే, భారత జాతి ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తున్న వ్యక్తి రాహుల్ గాంధీ. ఇవాళ ఇక్కడ దమ్ము లేదు. అంటే తాను గెలిస్తేనేమో తన పార్టీ గెలిస్తేనేమో, ఇవాళ తెలంగాణ తన పార్టీ గెలిస్తేనేమో ఎలక్షన్ కమిషన్ బాగా పనిచేసినట్టు, ఈవీఎంలు బాగా పనిచేసినట్టు, ప్రజాస్వామ్యం గెలిచినట్టు. కానీ తన పార్టీ ఓడిపోతే, తన పార్టీ అధికారం రాకపోతే ఈవీఎంలు నిందిస్తాడు, ఎలక్షన్ కమిషన్ నిందిస్తాడు, ప్రజాస్వామ్యం గురించి ప్రశ్నిస్తాడంటే ఎంత ద్వంద్వ వైఖరి ఉందో అర్థమవుతుంది. దేశ ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేదు, దేశంలో ఉన్న కోర్టుల మీద విశ్వాసం లేదు, దేశంలో రాజకీయాల మీద విశ్వాసం లేదు, దేశంలో ఉన్న ఎన్నికల కమిషన్ మీద విశ్వాసం లేదు, దేశంలో ఉన్నటువంటి ఇవాళ ప్రజల మీద కూడా విశ్వాసం లేనటువంటి వ్యక్తి ఇవాళ రాహుల్ గాంధీ. కాబట్టే ఇవాళ ఇక్కడ మాట్లాడే దమ్ము లేక ఎక్కడో అమెరికాకు పోయినప్పుడు, లండన్కు పోయినప్పుడు భారత జాతి ఆత్మగౌరవాన్ని కించపరిచే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. ఇది మంచిది కాదు రాహుల్ గాంధీ గారు. ఇది నీకేదో నీకు శోభనిస్తా అనుకుంటున్నావు, నీకు శోభనిచ్చే ప్రసక్తి లేదు. తప్పకుండా నీ వైఖరి ఏంటో ఈ దేశం పట్ల అర్థమైందని చెప్పి నేను హెచ్చరిస్తాను.
Welcome to TG now. నేను మీ శ్రీరంగం శ్రీనివాస్. ఈరోజు మనం హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉన్నాం. జాతీయ స్థాయిలో రంగారెడ్డి జిల్లా కోర్టు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా విచ్చేసిన మాజీ సెంట్రల్ మినిస్టర్ రాజీవ్ చంద్రశేఖర్ గారు ఇక్కడికి విచ్చేశారు. ఇదే ప్రాంగణంలో మన ఎల్బీ నగర్ రంగారెడ్డి కోర్టులో జాతీయ సభ్యత్వ నమోదు, అడ్వకేట్ జాతీయ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విభాగంలో వారు మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు పాల్గొన్నారు. అదేవిధంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా పాల్గొని ఇక్కడ బార్ అసోసియేషన్ మెంబర్లు, అడ్వకేట్లు అందరూ భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వారి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది.